హాయ్ అండి అందరికీ. రేపే కూరల పౌర్ణమి. కూరల పౌర్ణమినే కోర్ల పౌర్ణమి అంటారు, కుక్కల పండుగ అంటారు. కొన్ని ప్రాంతాలలో ఈ రోజున కుడుములు చేసి కుక్కలకు కొరికి వేస్తారు. ఈ కుడుములను సజ్జపిండితో చేస్తారు. ఇందులో కొంతమంది బొబ్బర్లు ఉడకబెట్టి వేసి కూడా కలుపుతారు, కొంతమంది బెల్లం వేసి కలిపి చేస్తారు. ఈ కుడుములు కొంతమంది సాయంత్రం వేస్తారు, అలాగే కొంతమంది కుక్కలకు పొద్దున వేస్తారు. పొద్దున వేసేవారు సూర్యోదయం తర్వాత వేస్తారు, సాయంత్రం వేసేవారు చంద్రుడు కనిపించిన తర్వాత వేస్తారు. ఇలా కొరికి కుక్కలకు కుడుములు వేసిన తర్వాత నోరు శుభ్రంగా కడుక్కొని ఆ తర్వాత వేరే ఏదైనా తినాలి అంటారు. హిందూ సాంప్రదాయాల ప్రకారం పౌర్ణమికి ప్రత్యేక స్థానం ఉంటుంది. పౌర్ణమి రోజు చేసే పూజలు సకల దేవతలకు వర్తిస్తాయని నమ్మకం ఉంటుంది. ఈ కోరల పౌర్ణమి రోజుల ఇలా కుడుములు చేసి కొరికి కుక్కలకు వేస్తే శునకం కాలభైరవుడి వాహనం కాబట్టి ఆ స్వామి దయ కలుగుతుందని నమ్మకం ఉంటుంది. అలాగే కార్తీక పౌర్ణమి నుండి కోరల పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కూరలు తెరుచుకొని ఉంటాడని, అందువల్ల అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయని ఒక నమ్మకం ఉంటుంది. కొంతమంది సజ్జ కుడుములతో పాటు సజ్జ అప్పాలు కూడా చేసుకుంటారు, బూరెలలాగా చేసుకుంటారు. ఇంట్లో ఉన్న వాళ్ళు వీటిని ఇష్టంగా తినగలిగితే ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటారు. నేను కేవలం కొద్ది పిండి తీసుకొని నాలుగు మాత్రమే చేస్తున్నాను. ఇలా సజ్జపిండి మధ్యలో కొద్దిగా బెల్లం పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఇలా గోల్గా చేసుకొని ఆ తర్వాత కుడుముల షేప్లో చేసుకోవచ్చు, లేదా అప్పాల షేప్లో చేసుకొని కూడా ఉడికించుకోవచ్చు. ఇలానే అప్పాల షేప్లో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. అలా కొంతమందికి నచ్చితే అలా చేసుకుంటారు. కొంతమంది పెసరపప్పులో బెల్లం వేసి ఉడికించుకొని ఆ పప్పు కూడా ఈ మధ్యలో పెడతారు. ఇలా కుక్కలకు కుడుములు కొరికివేయడం అన్ని ప్రాంతాలలో జరగదు, కొన్ని ప్రాంతాలలో మాత్రమే చేసుకుంటారు. తెలంగాణ ప్రాంతంలో అయితే ఖచ్చితంగా చేస్తారు. మా చిన్నప్పుడు అమ్మ నాన్న వాళ్ళు పొలం పనులకు వెళ్ళి వచ్చిన తర్వాత మంచిగా స్నానం చేసి ఇలా కుడుములు ఉడికించి కుక్కలకి వేస్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కొరికి కుక్కలకు వేయాలి ఈ కుడుములని. ఇలా కుడుములన్నీ తయారు చేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుంటున్నాను. ఆ గిన్నెలో కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇందులో ఇంకొక గిన్నె పెట్టుకుంటాను. ఆ గిన్నెలో నేను ఈ నాలుగు కుడుములను పెట్టుకుంటాను. ఎక్కువగా కుడుములు చేసుకునేవారు కావాలంటే ఇడ్లీ కుక్కర్లో చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. నా చిన్నతనంలో అయితే ఊరు మొత్తం ఇలా సాయంత్రం అవగానే ఇలా కుడుముల పండుగ చేసుకొని కుక్కలను పిలుస్తూ కుడుములు వేసేవారు.
ఇప్పుడు అలా ఎక్కడా కనిపించట్లేదు, ఎక్కడో ఒక దగ్గర జరుగుతుంది. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఇంకొక గిన్నెలో ఈ కుడుములు పెట్టుకొని అందులో ఈ గిన్నెను పెట్టుకొని నేను ఉడికించుకున్నాను. ఐదే ఐదు నిమిషాల్లో ఈ కుడుములు ఉడికిపోతాయి. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. గిన్నెలో నుంచి ఆవిరి బయటకు వచ్చిన తర్వాత గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకొని పది నిమిషాలు పక్కకి వదిలేస్తే కుడుములు కరెక్ట్గా ఉడికిపోయి ఉంటాయి. అలాగే ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు ఇడ్లీ చేసుకునే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చు. ఎక్కువ ఇబ్బంది పడకుండా చాలా బాగా వస్తాయి అందులో కూడా. కొంతమంది అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో గడ్డి కానీ లేకపోతే అరిటాకులు కానీ పెట్టి వాటి మీదుగా ఈ కుడుములను పెట్టి ఉడికిస్తారు. మా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు అలాగే ఉడికించేవారు. ఎక్కువగా పల్లెటూర్లలో అలా గడ్డి గిన్నెలో పెట్టి నీళ్లు పోసి ఉడికిస్తూ ఉంటారు. కుడుములను ఉడికించినప్పుడు మధ్యలో ఉన్న బెల్లం కరిగి ఇలా అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ కుడుములు అంత ఎక్కువ టేస్ట్ అయితే ఉండవు, అందరికీ నచ్చవు. కొంతమంది బాగానే తింటారు, కొంతమందికి నచ్చవు. మా ఇంట్లో ఎవరు తినరు, అందుకని నేను ఎక్కువగా చేయకుండా నాలుగంటే నాలుగే చేశాను. Thank you.